అదేవిధంగా బీసీ బిడ్డలు చారిత్రాత్మకమైన నిర్ణయం. ఈరోజు మేమందరం కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నాం. 42% రిజర్వేషన్ పెంపిస్తామని ఆ రోజు రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి చారిత్రాత్మక తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా 42% రిజర్వేషన్ పెంచాలని ఒక BC రిజర్వేషన్ మీద మరి ప్రత్యేకించి అసెంబ్లీ తీర్మానం చేయడం అనేది జరిగింది. ఈరోజు కేంద్రంలో మైనార్టీని ఆ రిజర్వేషన్ తొలగించాలని బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఈ విషయం ఎందుకు మాట్లాడాలి అంటే, బీజేపీ వాళ్ళు మైనార్టీ దేశం నుంచి వెళ్ళగొట్టాలనుకుంటున్నారా, లేకపోతే మైనార్టీలను చంపాలనుకుంటున్నారా? ఈరోజు మైనార్టీ మీద ఇంత చిన్న చూపు మీకు ఎందుకు? మైనార్టీ తోటి మీకు సమస్య ఎందుకు? ఇన్ని రోజులు కదా అదే రిజర్వేషన్ మీద కదా వాళ్ళందరూ కూడా ఈ యొక్క రిజర్వేషన్ అనుభవించారు. ఈ రోజు మేము 42%లో వాళ్ళ కలిపి మేము రిజర్వేషన్ ఇస్తే మీకు వచ్చే ఇబ్బంది ఏంటిది? మీరు ముస్లింల పేరు చెప్పి రిజర్వేషన్ మేము ఇవ్వం, ఆమోదం చేయమన్నట్టు వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు మోదీ యొక్క మెడలు వంచుదాం, తప్పకుండా రిజర్వేషన్ సాధిద్దామనే ఆలోచనతోటి మమ్మల్ని అందరికీ కూడా ఢిల్లీ పిలుస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గం నుంచి కూడా 50 మంది పెద్దవాళ్ళని ఢిల్లీకి పిలుస్తున్నారు. కాబట్టి వాళ్ళు రిజర్వేషన్ ఇవ్వడం చేతకాక ముస్లింలను అడ్డు పెట్టుకొని ఈరోజు ఇచ్చేయడానికి చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోయినా మీ అందరికీ మాటిస్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారు మాటిచ్చారు. ఈ రోజు వాళ్ళు చేయకపోయినా పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇచ్చే బాధ్యత మాది, తప్పకుండా మాటిస్తున్నాం. ఆ దమ్ము ధైర్యం మాకుంది. కాబట్టి ఇది ఒకటి. అదేవిధంగా ఎస్సీలు ఈ ప్రాంతంలో చెప్పులు కొట్టే సోదరులు ఉంటారు. ఆ రోజుల్లో భట్టి విక్రమార్క పీపీ నుంచి పాదయాత్ర చేశారు. చెప్పులు కుట్టే సోదరుడి దగ్గరికి వెళ్ళారు. ఈ రోజు వేప చెట్టు కింద మా సోదరుడు చెప్పులు కుడుతుంటే ఈరోజు అతని దగ్గర మా భట్టి విక్రమార్క పోయి పలికించారు. ఏమైనా ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం కూడా ఇంకా చెప్పులు కుడితే బతుకున్నావా, మన బతుకులు ఇంక ఇక్కడనే ఉండాలా అని మా సోదరుడితోటి ఇంద్రవెల్లిలో మాట్లాడిండు. ఏం చెప్తాం సార్, తెలంగాణ రాష్ట్రం వచ్చి నా బిడ్డకి జాబ్ వస్తుంది అనుకున్నా, లేకపోతే నాకు ఇల్లు వస్తుంది అనుకున్నా, నా కొడుకుకు జాబ్ వస్తుంది అనుకున్నా, ఏదో తలరాత మారుతుంది అనుకున్నా, కానీ నా తలరాత ఇంకా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కూడా ఇంకా చెప్పులు కుట్టే పరిస్థితి నాకు ఉంది సార్ అని ఆ రోజు భట్టి విక్రమార్క వారితో నేను మాట్లాడడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, ఇంకా వాళ్ళ ఆలోచన విధానం చెప్పులు కుట్టేవాడు చెప్పులు కుడుతూనే ఉండాలి, తడకలమ్మే కొలాం బిడ్డ ఇంకా తడకలమ్ముతూనే ఉండాలి, ఇంకా మేదరుడు మేదర పని చేస్తూనే ఉండాలి అనే మూర్ఖత్వ ఆలోచన వాళ్ళలో ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్ పట్ల అందుకే ఈ ప్రాంతంలో దళితులందరికీ న్యాయం జరగాలనుకుంటుంది.
వర్గీకరణ కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఎస్సీ వర్గీకరణ, బీసీ యొక్క రిజర్వేషన్ అయినా ఇవి చారిత్రాత్మకమైన నిర్ణయాలు. ఈ నిర్ణయాన్ని మీరు అందరూ కూడా గ్రహించాలి. ఈ రోజు మీ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఉన్నారు. కాబట్టి పేదల పక్షాన ఆలోచించేది గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ రోజు మీ అందరూ కూడా తెలిసిన విషయమే. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాన్ని జనాల దగ్గర తీసుకెళ్ళండి. ఇందిరమ్మ రానటువంటి పేదవాళ్ళకి, మీరందరికీ రాని వాళ్ళకి భరోసా ఇవ్వండి. ఎమ్మెల్యే గారు మాటిచ్చారు, తప్పకుండా నీళ్ళు వస్తాయని. మేము నాలుగు విడతలుగా మేము నీళ్ళు పోతున్నాం. ఇది ఫస్ట్ విడత కింద ఇచ్చాం. సెకండ్ విడత కింద ఈ వర్షాలు తగ్గిన వెంటనే సెకండ్ విడతలో మళ్ళా 3500 చొప్పున ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేసే బాధ్యత మాది. ఇక్కడ ప్రతి పేదవాడికి, ప్రతి దళితులకి, ప్రతి కులంలోకి, ప్రతి గోండ్లకి, అదే బీసీలకు, ఓసీలకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నా. మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి వచ్చేటోళ్ళు ఎన్నికల కోసం ఎవడు ఏమైనా మాట్లాడితే వారిని వీపు పలగొట్టే